విజయవాడ పశ్చిమ బైపాస్ జక్కంపూడి జంక్షన్లో మనం చూస్తున్నాం. ఇక్కడ జక్కంపూడిలో ఈ ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టాలి. హై టెన్షన్ వైర్ల వల్ల ఇక్కడ పనులు నిలిచిపోయాయి అన్నమాట. అటు ఇటు దాదాపుగా పనులు పూర్తి చేశారు. ఈ ప్రాంతంలో మటుకి హై టెన్షన్లు తగులుతాయనే ఉద్దేశంతో ఈ ప్రాంతంలో ఆపు చేశారు. విజయవాడ వెస్ట్ బైపాస్ చిన్నకాకా నుంచి గొల్లపూడి వరకు ఉంటుంది. ఈ లైన్ మొత్తం పొడవు 47 కిలోమీటర్లు ఉంటుందన్నమాట. దాదాపుగా చిన్నవట్టుపల్లి వద్ద అండర్ పాస్లు ఇవన్నీ పూర్తి అయిపోయినాయి. మర్లపాలెం ఫ్లైఓవర్ కూడా పూర్తి అయిపోయింది. ఈ ప్రాంతంలో ఐరన్ మెట్లు కూడా పూర్తి చేశారు. సెంట్రల్ డివైడర్లు కూడా పూర్తి అయిపోయినాయి. లైటింగ్ పనులు కూడా పూర్తి చేశారు. ఎల్ఈడి సైన్ బోర్డులు కూడా ఏర్పాటు చేశారు. 12 లైన్లు ఉండే విధంగా టోల్ గేట్ కూడా సూరంపల్లి వద్ద పూర్తి అయిపోయింది. సూరంపల్లి వద్ద టోల్ ప్లాజా ఉంది కదా, అది కూడా పూర్తి అయిపోయింది. ఈ విధంగా అక్కడక్కడ చిన్న చిన్న పనులు తప్ప దాదాపుగా పనులన్నీ పూర్తి చేస్తున్నారనే చెప్పాలి. అయితే గుంటూరు జిల్లా చిన్నకాకాని వద్ద నేషనల్ హైవేకి ఈ హైవే కలిపారనమాట. విజయవాడ బైపాస్ కలుపుతున్నారు. ఆ పనులు కూడా పూర్తి అయిపోయినాయి. తర్వాత నిడమర్రు, అమరావతి రాజధాని నిడమర్రులో కూడా ఫ్లైఓవర్ పనులు పూర్తి అయిపోయినాయి. అక్కడ రోడ్డు కలిపేశారు. తర్వాత అమరావతి రాజధాని వెంకటపాలెంలో పెద్ద టోల్ ప్లాజా ఏర్పాటు చేశారు, 12 లైన్లు ఉండే విధంగా. అక్కడ టోల్ ప్లాజా పనులు కూడా పూర్తి అయిపోయినాయి. వెంకటపాలెం నుంచి మనం విజయవాడ వచ్చే ఫ్లైఓవర్ ఉంది కదా, ఆ పనులు కూడా పూర్తి అయిపోయినాయి. ఒక రోడ్డు పనులు పూర్తిగా అయిపోయినాయనే చెప్పాలి. ఈ విధంగా చిన్న చిన్న అండర్ పాస్లు తప్ప పెద్ద పెద్ద మేజర్ పనులన్నీ పూర్తి అయిపోయినాయని చెప్పవచ్చు. విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు జక్కంపూడి జంక్షన్లో మనం చూస్తున్నాం. ఇటుగా వెళ్తే మనం మైలవరం వెళ్ళిపోవచ్చు, డైరెక్ట్గా మైలవరం వెళ్ళొచ్చు. కుడిచే తిరిగితే మనం గన్నవరం వెళ్ళిపోవచ్చు. ఇక్కడ హై టెన్షన్ వైర్లు ఉన్నాయి కదా, ఈ వైర్లు తొలగిస్తే ఇక్కడ నిర్మాణం చేపడతామని చెప్తున్నారు. దీనికి సంబంధించిన విషయాలు కోర్టు పరిధిలో ఉన్నాయి. ఆ కోర్టు నిర్ణయం తర్వాత ఈ వైర్లు తొలగించటమా ఏంటనేది కోర్టు వారు నిర్ణయిస్తారు. కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నిలుపుదల చేశామని ఇక్కడ కొంతమంది చెప్తున్నారనమాట. జక్కంపూడి జంక్షన్ ఇది, మైలవరం వెళ్ళే జక్కంపూడి జంక్షన్లో మనం చూస్తున్నాం. విజయవాడ బైపాస్ రోడ్డు ఇది. ఈ బైపాస్ రోడ్డు పూర్తి అయినట్లయితే గుంటూరు జిల్లా చినకాకా నుంచి ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడి వరకు త్వరగా రాకపోకలు సాగించవచ్చు. అంటే హైదరాబాద్ లైన్ కలుస్తుంది కాబట్టి హైదరాబాద్ కూడా త్వరగా వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి ఇటు గన్నవరం మీదుగా వెళ్ళటానికి కూడా త్వరగా వెళ్ళే అవకాశం ఉందన్నమాట. అంటే విజయవాడ వెలుపల నుంచి వచ్చే వెస్ట్ బైపాస్ రోడ్డు అనమాట ఇది. విజయవాడ నగరంలో ట్రాఫిక్ జామ్ అవుతుందనే ఉద్దేశంతో ఈ విధంగా వెస్ట్ బైపాస్ రోడ్ని నిర్మాణం చేపట్టారు. ఇది అమరావతి రాజధాని మధ్య నుంచి వెళ్తుంది కాబట్టి రాజధాని వాసులకు కూడా ఈ రోడ్డు ఎంతో ప్రయోజనకరంగా ఉపయోగకారిగా ఉందనే చెప్పాలి. ట్రాఫిక్ కష్టాలు తొలగిపోతాయని చెప్తున్నారు. ఏదైనా కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ పనుల్ని వేగవంతం చేశారని చెప్పొచ్చు. దాదాపుగా పనులు పూర్తిగా వచ్చినాయి. ఇక్కడ ఈ జక్కంపూడి ఈ ఫ్లైఓవర్ సమస్య క్లియర్ అయిపోయినట్లయితే త్వరితగతిన ఈ లైన్ ఉపయోగిస్తారని చెప్తున్నారు. NH 16 చూడండి, ఇది ఇటు నుంచి డైరెక్ట్గా మనం గన్నవరం వెళ్ళిపోవచ్చు. నేషనల్ హైవే 16 డైరెక్ట్ గన్నవరం వెళ్ళిపోయే లైన్ అనమాట ఇది. కింద అప్రోచ్ రోడ్డు చూస్తున్నాం, పైనుంచి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ పనులు ఆపారు కాబట్టి కింద నుంచి వెళ్ళిపోతుంది. ఇటు నుంచి ఇక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిలుపుదల చేశారు కాబట్టి కింద నుంచి వెళ్ళిపోతుంది గన్నవరం. ఏదైనా సరే అమరావతి రాజధానికి ఈ పశ్చిమ బైపాస్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పవచ్చు. NH 16 Chinakakani Guntur జిల్లా నుంచి ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడి వరకు హైదరాబాద్ లైను కలిపే విధంగా ఈ రోడ్డుని విస్తరణ చేశారు. ఈ రోడ్డు మీద, ఈ హైవే రోడ్డు మీద చెట్లను కూడా నాటారు. మధ్యన డివైడర్లు ఏర్పాటు చేశారు, చెట్ల గ్రీనరీ ఏర్పాటు చేశారు. అదేవిధంగా షైన్ బోర్డులు కూడా ఏర్పాటు చేశారు. మధ్యలో చెట్లను కూడా నాటి ఆ చెట్లను కూడా పెంచుతున్నారనమాట, గ్రీనరీ. ఈ విధంగా అభివృద్ధి పదంలో ముందుకెళ్తుందని చెప్పాలి. అయితే ఇక్కడ ఈ జక్కంపూడి వద్ద ఆగిపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురైనాయి అనమాట. కోర్టు పరిధిలో ఉంది కాబట్టి కోర్టు తేల్చిన తర్వాత ఇక్కడ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఏదైనా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే, ఈ విజయవాడ నగరం కానీ అమరావతి రాజధాని కానీ అభివృద్ధి చెందాలంటే గన్నవరంకి నేరుగా వెళ్ళే రహదారి కాబట్టి ఈ రోడ్డుని త్వరితగతిన పూర్తి చేయాలని ఇక్కడ ప్రజలు చాలామంది కోరుతున్నారనమాట. ఎందుకంటే నేషనల్ హైవే కాబట్టి విజయవాడ వెలుపల నుంచి హైదరాబాద్కి వెళ్ళిపోయే అవకాశం ఉంది కాబట్టి త్వరితగతిన వెళ్ళిపోవచ్చు, ట్రాఫిక్ జామ్ ఉండదు, ట్రాఫిక్ కష్టాలు తొలగిపోతాయి అనే ఉద్దేశంతో ఈ రోడ్డుని ఆధునీకరణ చేస్తున్నారు, విస్తరణ చేస్తున్నారు. ఈ పనుల మీద శ్రద్ధ పెట్టి వేగంగా చేస్తున్నారన్నమాట. ఈ రోడ్డు విషయంలో విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు కూడా చొరవ తీసుకొని తన ప్రయత్నం చేస్తున్నారనమాట. శివనాథ్ గారు కూడా ఈ రోడ్డుని త్వరగా పూర్తి చేయాలని కూడా ఆదేశాలు జారీ చేస్తున్నారు విజయవాడ ఎంపీ గారు. ఈ విధంగా అమరావతి రాజధాని వాసులకు కానీ, గుంటూరు జిల్లా వాసులకు కానీ, కృష్ణా జిల్లా వాసులకు కానీ ఈ రోడ్డు వల్ల ఎంతో ప్రయోజనం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే గన్నవరం విమానాశ్రయానికి త్వరితగతిన చేరుకునే అవకాశం ఉంది, హైదరాబాద్ కూడా త్వరితగతిన వెళ్ళే అవకాశం ఉందన్నమాట. అది ఈ హైవే విశేషం అని చెప్పొచ్చు. ఎందుకంటే NH 16 Vijayawada మధ్య నుంచి వెళ్తుంది కాబట్టి ట్రాఫిక్ జామ్ అవుతుంది, అలాంటి కష్టాలన్నీ తొలగిపోతాయని చెప్తున్నారు. వెంకటపాలెం వద్ద కూడా పనులు పూర్తి అయిపోయాయని చెప్తున్నారు. అదేవిధంగా నిడమర్రులో కూడా పనులు పూర్తి అయిపోయాయి. అంటే రాజధాని రైతులందరూ కూడా ఇటు విజయవాడ కొత్తగా నిర్మించిన బ్రిడ్జి మీద నుంచి గొల్లపూడి రావచ్చు, గొల్లపూడి నుంచి వెంకటపాలెం వరకు వెళ్ళిపోవచ్చు అనమాట. ఎలాంటి ఇబ్బంది లేదు. ఒక లైన్ వరకు క్లియర్ చేశారు. మొన్న ప్రధానమంత్రి మోడీ గారు వచ్చినప్పుడు ఇటువైపుగా ట్రయల్ రన్ కూడా నిర్వహణ చేశారు విజయవాడ కొత్తగా నిర్మించిన బ్రిడ్జి మీద. ఈ విధంగా ఈ పనులు త్వరితగతిన పూర్తి అయినట్లయితే ప్రయాణికులకి, బాటసారులకి, రైతులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చాలామంది చెప్తున్నారు. ఈ ప్రాంతంలో పూర్తి చేయాలని కూడా కోరుతున్నారన్నమాట. నేషనల్ హైవే అథారిటీ వారు ఈ పనుల్ని త్వరగా చేపట్టాలని, పూర్తి చేయాలని కూడా చెప్తున్నారు. NH 16 మనం చూస్తున్నాం, Vijayawada bypass road, Jakkampudi centre అన్నమాట ఇది. అటు నుంచి వెళ్తే మైలవరం వెళ్ళిపోవచ్చు, జక్కంపూడి జంక్షన్.
ఇట్లా నిలుపుదల చిన్న చిన్న రోడ్ల దగ్గర ఆర్ఓబి నిర్మాణాలు చిన్న చిన్నవి ఉన్నాయి. అవి కూడా పూర్తి అయితే దాదాపుగా ఈ వచ్చే 5-6 నెలల్లో పూర్తి చేయొచ్చని చెప్తున్నారు. అంటే పూర్తి స్థాయి అన్నమాట. ఎక్కడ ఎలాంటి సమస్య లేకుండా పూర్తిగా వెళ్ళిపోయే విధంగా ఈ విజయవాడ బైపాస్ రోడ్ని నిర్మాణాలు పూర్తి చేయాలని చాలామంది కోరుతున్నారు. ఎందుకంటే ఎందరికో ఉపయోగకరంగా ఉంది కాబట్టి ఆలస్యం చేయకుండా నిధులు మంజూరు చేశారు. కోర్టు తీర్పు తర్వాత విజయవాడ బైపాస్ రోడ్డు ఇక్కడ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. విజయవాడ bypass road.